నమస్కారం. మనందరికీ తెలిసిన విషయమే, మనసు నిరంతరం ఆలోచనలతో నిండిపోవడం. దాన్ని ఒక చోట నిలపడమంటే ఆ నీళ్లమీద రాతలు రాయడం లాంటిది. ముఖ్యంగా ప్రశాంతంగా కూర్చుందామనుకున్నప్పుడే మనసు ఇంకా వేగంగా పరిగెడుతుంది. ఈ ఆలోచనల తుఫానుని ఆపి మనసుని మన శ్వాస మీదకు ఎలా తీసుకురావాలి? ఈ రోజు మనం దీని గురించే కొంచెం లోతుగా చర్చించబోతున్నాం. మన దగ్గరున్న ఈ సమాచారం ప్రకారం శ్వాసపై ఏకాగ్రత కోసం ఐదు అద్భుతమైన లెక్కింపు పద్ధతులున్నాయట. ఇది కేవలం టెక్నిక్ల జాబితా కాదు, మనసు యొక్క వేర్వేరు స్థితుల కోసం వాడాల్సిన ఒక ఉపకరణాల పెట్టెలాంటిది.
సరిగ్గా చెప్పారు. టూల్ కిట్ ఆ పదం ఇక్కడ చాలా చాలా ముఖ్యం.
అవును కదా?
ఎందుకంటే మనం మొదట్లోనే ఒక విషయం స్పష్టం చేసుకోవాలి. ఈ లెక్కింపు అనేది అసలు లక్ష్యం కాదు, అది కేవలం ఒక పనిముట్టు. మనసు ఒక చిన్న పిల్లాడిలాంటిది, సులభంగా దారి తప్పుతుంది.
నిజమే.
ఆ పిల్లాడి చేతికి ఒక ఆట వస్తువు ఇచ్చి ఎలా ఒకచోట కూర్చోబెడతామో అలాగే మనసుకి ఈ లెక్కింపు అనే పనిని అప్పగించి దాన్ని శ్వాస దగ్గర బంధించి ఉంచుతామన్నమాట. ఒక్కసారి మనసు శ్వాస మీద స్థిరపడిందంటే చాలు, ఆ ఆట వస్తువుని నెమ్మదిగా పక్కన పెట్టేయాలి. ఇంకో ముఖ్య విషయం, ఈ లెక్కింపులన్నీ ఉమ్, పెదాలు కదపకుండా, ఏ శబ్దము లేకుండా కేవలం మానసికంగా జరగాలి. ఉద్దేశ్యం మొత్తం అంతర్ముఖం అవడమే.
సరే, అయితే ఈ టూల్ కిట్లోని మొదటి పనిముట్టు గురించి చూద్దాం. దీన్ని పునరావృత పద్ధతి అని అంటున్నారు. దీని ప్రకారం శ్వాస లోపలికి తీసుకుంటున్నప్పుడు ఒకటి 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 అని ఊపిరితిత్తులు నిండేదాకా అనుకోవాలి.
అవును.
మళ్ళీ శ్వాస బయటకు వదిలేటప్పుడు రెండు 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 అని ఊపిరితిత్తులు ఖాళీ అయ్యేదాకా, ఇలా పది వరకు కొనసాగించాలట. వినడానికి చాలా సింపుల్గా, దాదాపు హిప్నాటిక్గా అనిపిస్తోంది. దీని వెనుకున్న అసలు ఉద్దేశం ఏంటి?
సింపుల్గా అనిపించినా దీని వెనుక ఒక శక్తివంతమైన సైకాలజీ ఉంది. మనసులో అంటే ఒకేసారి రెండు పనులు చేయలేదు మనం. ఒకటి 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 అని మానసికంగా నిరంతరంగా అనుకుంటున్నప్పుడు మనసులో ఒక రకమైన మానసిక శబ్దం సృష్టిస్తాం.
మానసిక శబ్దం.
అవును. ఈ శబ్దం వల్ల బయట నుంచి వచ్చే ఇతర ఆలోచనలకు మనసులో చోటు దొరకదు. ఇది ఒక గదిని పూర్తిగా ఫర్నిచర్తో నింపేయడం లాంటిది. కొత్త వస్తువు పెట్టడానికి జాగా ఉండదు. అలా ఈ లెక్కింపు మనసు యొక్క శ్రద్ధను పూర్తిగా ఆక్రమించుకుని ఇతర పరధ్యాన ఆలోచనలను అడ్డుకుంటుందన్నమాట.
ఓకే, ఇది మనసు కొద్దిగా పరధ్యానంలో ఉన్నప్పుడు ఉపయోగపడే టెక్నిక్ అన్నమాట.
హ్మ్.
కాని కొన్నిసార్లు మనసలా మెల్లగా తిరగదు కదా, గంటకు వంద మైళ్ల వేగంతో దూసుకుపోతోంది, ఒక తుఫానులా ఉంటుంది. అప్పుడు ఈ సున్నితమైన ఒకటి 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 అనే శబ్దం సరిపోకపోవచ్చు. అలాంటి పరిస్థితుల కోసం ఈ టూల్ కిట్లో ఏమైనా పవర్ఫుల్ టూల్ ఉందా?
ఖచ్చితంగా ఉంది. తుఫాన్ని ఎదుర్కోవడానికి గొడుగు సరిపోదు, బలమైన ఆశ్రయం కావాలి. సరిగ్గా అలాంటిదే ఈ రెండవ పద్ధతి, వేగవంతమైన పద్ధతి. మీరు చెప్పినట్లు ఇది నిప్పుతో నిప్పుని ఎదుర్కోవడానికి లాంటిది.
అలాగా?
ఈ పద్ధతి ప్రకారం ఒకేసారి శ్వాస లోపలికి తీసుకునే సమయంలో చాలా వేగంగా ఒకటి, రెండు, మూడు, పది వరకు లెక్కించాలి. మళ్లీ శ్వాస బయటకు వదిలే సమయంలో కూడా అంతే వేగంగా ఒకటి నుండి పది వరకు. మనసు ఎంత వేగంగా పరిగెడుతుందో దానికి పోటీగా అంతే వేగవంతమైన పనిని మనం దానికి అప్పగిస్తున్నాం.
ఒక్క నిమిషం, ఇది నాకు కొంచెం ఆందోళన కలిగించేలా ఉంది. సాధారణంగా ధ్యానం అంటే ప్రశాంతంగా, నెమ్మదిగా ఉండాలి అంటారు. కాని ఇక్కడ ఒకే శ్వాసలో పది అంకెలు వేగంగా లెక్కించడమంటే అది ఇంకా ఒత్తిడిని పెంచదా? ప్రశాంతతకు బదులు ఆందోళన కలిగించదా?
ఇది చాలా మంచి ప్రశ్న. చాలామందికి ఇదే సందేహం వస్తుంది. ఇక్కడే మనం అసలు సూత్రాన్ని అర్థం చేసుకోవాలి. మనం ప్రశాంతతను బలవంతంగా రుద్దడానికి ప్రయత్నించడం లేదు. మనం ఆందోళనగా ఉన్న మనసుతో స్నేహం చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
స్నేహం చేయడమా?
అవును. ఒక ఉదాహరణ చెప్తాను. బాగా శక్తితో ఉరకలేస్తున్న ఒక కుక్కపిల్లని శాంతంగా కూర్చోమని చెప్తే అది వినదు. దానికి బదులు దాన్ని బయటకు తీసుకెళ్లి బాగా పరిగెత్తించి దాని శక్తిని ఖర్చు చేయిస్తే అప్పుడు అదే వచ్చి ప్రశాంతంగా కూర్చుంటుంది. ఈ వేగవంతమైన లెక్కింపు మనసుకి అలాంటిదే. మనసు యొక్క విపరీతమైన శక్తిని ఒక నిర్మాణాత్మకమైన పనివైపు మళ్లించి దాన్ని అలసిపోయేలా చేస్తున్నాం. దాంతో దానికి ఇతర ఆలోచనలు చేసే శక్తి ఉండదు.
వావ్! ఆ కుక్కపిల్ల ఉదాహరణతో విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. సరే, మొదటి రెండు పద్ధతులు కొంత సమయం చేశాక మనసు వాటికి అలవాటు పడిపోయే ప్రమాదం ఉంది కదా? అంటే లెక్కింపు యాంత్రికంగా ఆటోపైలట్ మోడ్లో జరిగిపోతూ వెనకాల వేరే ఆలోచనలు మళ్లీ మొదలవ్వచ్చు. మనసు చాలా తెలివైంది కదా. దీన్ని ఎదుర్కోవడానికేమైనా మార్గముందా?
మీరు సమస్యను సరిగ్గా పట్టుకున్నారు. మనసుకి ఒకే రకమైన పని ఇస్తే అది కొంతసేపటికి దాన్ని అలవాటుగా మార్చేసుకుని మళ్లీ పాతదారి పడుతుంది. ఆ ఆటోపైలట్ మోడ్ను బద్దలు కొట్టడానికే ఈ మూడవ పద్ధతి, పెరుగుతున్న పద్ధతి.
ఓకే.
ఇది మనసుని ఎప్పుడూ అప్రమత్తంగా ఉంచుతుంది. దీని ప్రకారం శ్వాస లోపలికి తీసుకునేటప్పుడు ఐదు వరకు లెక్కించాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. కానీ శ్వాస బయటకు వదిలేటప్పుడు ఆరు వరకు. ఒకటి, రెండు.
అలా ఆరు వరకు.
ఆ తర్వాత మళ్లీ లోపలికి తీసుకునేటప్పుడు ఏడు వరకు, బయటకు వదిలేటప్పుడు ఎనిమిది వరకు.
ఆ తర్వాత?
ఇలా తొమ్మిది, పది వరకు పెంచుకుంటూ వెళ్ళాలి.
ఊరి దేవుడా, ఇది చాలా లెక్కలున్న వ్యవహారంలా ఉంది. లోపలికి ఐదు, బయటకు ఆరు, తర్వాత ఏడు, ఎనిమిది. ఇది గుర్తుపెట్టుకోవడానికి సగం ఏకాగ్రత అవసరమవుతుంది.
అదే కదా అసలు మ్యాజిక్.
అవునా?
గుర్తుపెట్టుకోవడానికి ఏకాగ్రత అవసరం అవడమే ఈ టెక్నిక్ యొక్క బలం. మొదటి రెండు పద్ధతుల్లో లెక్కింపు ఒకేలా ఉంటుంది కాబట్టి మనసు దాన్ని సులభంగా అలవాటు చేసుకుంటుంది. కానీ ఇక్కడ ప్రతి శ్వాసతో లెక్కింపు మారుతూ ఉంటుంది.
కరెక్ట్.
చాలి అని మనసుకి గుర్తు చేస్తూ ఉండాలి.
ఈ నిరంతర పర్యవేక్షణ వల్ల మనసు దారి తప్పడానికి అవకాశం చాలా చాలా తక్కువ.
అర్థమైంది. ఇది మనసుకి ఒక చిన్న పజిల్ ఇవ్వడం లాంటిది. దాన్ని సాల్వ్ చేసే పనిలో ఉంటే వేరే విషయాల గురించి ఆలోచించదు. చాలా తెలివైన పద్ధతి. సరే, ఇప్పుడు నాలుగవ పద్ధతికి వద్దాం. ఇది శ్వాస యొక్క ఆరంభం, ముగింపుల మీద కాకుండా ఆ శ్వాస ఆగే చిన్న విరామాల మీద దృష్టి పెడుతుంది. దీనిని విరామ పద్ధతి అంటున్నారు.
అవును, ధ్యానం లోతుగా వెళ్లే కొద్దీ మన దృష్టి స్థూలమైన విషయాల నుండి సూక్ష్మమైన విషయాల వైపు మళ్ళుతుంది. శ్వాస లోపలికి రావటం, బయటకు వెళ్లటం కన్నా ఆ రెండిటి మధ్య ఉండే చిన్నపాటి నిశ్శబ్ద క్షణం ఇంకా సూక్ష్మమైనది. ఈ పద్ధతిలో పూర్తిగా శ్వాస లోపలికి తీసుకున్న తర్వాత ఒక క్షణం ఆగి, అప్పుడు మానసికంగా ఒకటి అని లెక్కించాలి.
ఓకే.
తర్వాత పూర్తిగా శ్వాస బయటికి వదిలిన తర్వాత ఊపిరితిత్తులు ఖాళీ అయినప్పుడు మళ్ళీ ఒక క్షణం ఆగి, అప్పుడు రెండు అని లెక్కించాలి. ఇలా పది వరకు లెక్కించి, ఇక్కడొక ట్విస్ట్ ఉంది, మళ్ళీ పది నుండి ఒకటి వరకు వెనక్కి లెక్కించాలి.
ఇక్కడే ఒక ఆసక్తికరమైన ప్రశ్న వస్తుంది. ఒకటి నుండి పది వరకు లెక్కించడం సరే, కానీ వెనక్కి ఎందుకు లెక్కించాలి? పది, తొమ్మిది, ఎనిమిది అని రివర్స్లో కౌంట్ చేయడంలో ఉన్న మ్యాజిక్ ఏంటి? ఇది కేవలం దాన్ని కష్టతరం చేయడానికేనా?
ఖచ్చితంగా దాన్ని కష్టతరం చేయడమే ఉద్దేశ్యం.
అలాగా?
ఎందుకంటే కష్టమైన పనికి ఎక్కువ ఏకాగ్రత అవసరం. ఆలోచించండి, ఒకటి నుండి పది వరకు లెక్కించడం అనేది మన జీవితంలో లక్షల సార్లు చేసుంటాం. అది మన మెదడులో ఒక బాగా అరిగిపోయిన విశాలమైన రాజమార్గం లాంటిది. ఆ దారిలో మనం కళ్ళు మూసుకుని కూడా నడిచేయగలం. అంటే ఆటో పైలట్ మోడ్లో వెళ్ళిపోగలం.
నిజమే.
లెక్కించడం అనేది ఒక కొత్త నగరంలో గూగుల్ మ్యాప్స్ లేకుండా దారి వెతుక్కోవడం లాంటిది. మనం ప్రతి అడుగు, ప్రతి మలుపు దగ్గర చాలా జాగ్రత్తగా వర్తమానంలో ఉండాలి. ఈ రివర్స్ కౌంటింగ్ మనసు యొక్క అలవాటును బద్దలు కొట్టి దాన్ని ఆ క్షణంలోకి లాక్కొస్తుంది.
అద్భుతమైన పోలిక. అలవాటైన దారి వర్సెస్ కొత్త నగరం. నిజమే, వెనక్కి లెక్కించడానికి ఎక్కువ శ్రమ కావాలి. సరే, ఇక ఈ టూల్ కిట్లో చివరి పనిముట్టు, ఐదవ పద్ధతి, ఏకీకృత పద్ధతి. ఇది మిగతా అన్నింటికంటే భిన్నంగా ఉంది. ఇందులో శ్వాస తీసుకోవడం, వదలడం ఆ రెండింటినీ కలిపి ఒకటిగా లెక్కిస్తారట.
అవును, ఒక పూర్తి శ్వాసచక్రం తర్వాత ఒకటి అని లెక్కించాలి.
ఇలా ఐదు వరకు లెక్కించి మళ్ళీ ఐదు నుండి ఒకటికి వెనక్కి రావాలి. ఇది ఎప్పుడు వాడాలి?
ఇది చాలా ఉన్నతమైన ఏకాగ్రత స్థాయిలో ఉపయోగించే పద్ధతి.
ఈ పద్ధతిని వాడాల్సిన సమయం వచ్చిందంటే అప్పటికే మనసు చాలా వరకు నిశ్చలంగా మారిపోయిందని అర్థం. ఆ స్థితిలో శ్వాస చాలా నెమ్మదిగా, సూక్ష్మంగా, నిశ్శబ్దంగా మారుతుంది.
ఎంత సున్నితంగా ఉంటుందంటే
అది లోపలికి వెళ్తోందా లేక బయటకొస్తోందా అనే తేడా కూడా కొన్నిసార్లు తెలియదు.
వావ్!
ఆ రెండు క్రియలు వేర్వేరుగా కాకుండా ఒకే అవిభాజ్యమైన క్రియగా, ఒకే ప్రవాహంలా అనిపిస్తాయి. అలాంటి సమయంలో ఆ పూర్తి చక్రాన్ని ఒకటిగా పరిగణించడం చాలా సహజంగా ఉంటుంది. ఐదు వరకు మాత్రమే లెక్కించి మళ్లీ వెనక్కి రావడం కూడా ఏకాగ్రత చాలా లోతుగా, పదునుగా మారిందని సూచిస్తుంది.
అయితే ఈ ఐదు పద్ధతులు చూశాక నాకొక పెద్ద ప్రశ్న వస్తుంది. ఈ లెక్కింపును ఎప్పటికీ కొనసాగిస్తూనే ఉండాలా? ధ్యానం మొత్తం ఈ అంకెలతోనే గడిచిపోతుందా? లేక దీనికొక ముగింపుందా?
అస్సలు కాదు. ఇది చాలామంది చేసే అతిపెద్ద పొరపాటు. ఈ లెక్కింపు అనేది మనం ఇందాక అనుకున్నట్లు ఒక పనిముట్టు మాత్రమే. ఒక భవనం కట్టేటప్పుడు వాడే పరంజలాంటిది.
పరంజా, స్కాఫోల్డింగ్.
అవును, దాని సహాయంతో గోడలు కడతాం, పైకప్పు వేస్తాం. కాని భవనం పూర్తయ్యాక ఆ పరంజాను అలాగే ఉంచితే అది భవనం అందాన్ని పాడుచేస్తుంది. నిర్మాణం పూర్తయ్యాక దాన్ని తొలగించాలి.
సరిగ్గా చెప్పారు.
అలాగే నడక నేర్చుకునే పసిబిడ్డకు ఇచ్చే ఊతకర్ర లాంటిది. బిడ్డకు నడక వచ్చాక ఆ కర్రను తీసేయాలి. అదేవిధంగా మనసు శ్వాస మీద స్థిరంగా నిలబడే ఏకాగ్రత కుదిరిన తరువాత ఈ లెక్కింపు అనే సాధనాన్ని కృతజ్ఞతకో పక్కన పెట్టేయాలి. దాన్ని పట్టుకుని వేలాడకూడదు.
మరి ఆ క్షణం వచ్చిందని, పరంజాను తొలగించే సమయం ఆసన్నమైందని ఎలా తెలుస్తుంది? మనసు స్థిరపడింది అని చెప్పడానికి ఏమైనా స్పష్టమైన సంకేతాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఈ సమాచారం ప్రకారం మూడు స్పష్టమైన సంకేతాలున్నాయి. మొదటిది దృష్టి కేంద్రీకరణ. మనసు ముక్కు కొనపై, అంటే శ్వాసగాలి తగిలే ప్రదేశంలో ఒక అయస్కాంతానికి ఇనుము అతుక్కున్నట్లు ఎటువంటి ప్రయత్నం లేకుండా స్థిరంగా నిలిచిపోతుంది.
బంధించబడినట్లుగా.
అవును, దాన్ని మనం కదపాలని ప్రయత్నించినా అది కదలదు. అలా అనిపించినప్పుడు ఇక లెక్కింపు అవసరం తీరిపోయినట్లే.
ఓకే, అది మొదటి సంకేతం, మనస్సు అతుక్కుపోవడం. మరి రెండవది?
రెండవ సంకేతం శ్వాస సూక్ష్మత. ఏకాగ్రత పెరిగే కొద్దీ శ్వాస అంతకంతకు నిశ్శబ్దంగా, సున్నితంగా మరియు సూక్ష్మంగా మారుతుంది. ఒకానొక దశలో శ్వాస అసలు ఉందా లేదా అన్నంత నెమ్మదిగా తయారవుతుంది. ఆ సమయంలో అంత సూక్ష్మమైన శ్వాసను లెక్కించడానికి ప్రయత్నిస్తే ఆ ప్రయత్నమే ఏకాగ్రతను దెబ్బతీస్తుంది.
అంటే శ్వాస దాదాపుగా అదృశ్యమైనప్పుడు. ఇక మూడవ సంకేతం.
మూడవది నిశ్చలత లేదా సహజత్వం. మీరు కావాలని లెక్కింపును ఆపేసినా కూడా మనసు పరధ్యానంలోకి వెళ్లకుండా సహజంగా శ్వాసతోనే ఉంటుంది. ఆ ఊతకర్రను తీసేసినా పిల్లాడు తడబడకుండా నడుస్తున్నప్పుడు ఇక దాని అవసరం లేనట్లే.
ఈ మూడు సంకేతాలలో ఏది కనిపించినా లెక్కింపును ఆపివేసి కేవలం శ్వాసను, ఆ ప్రదేశంలో దాని స్పర్శను గమనిస్తూ ఉండిపోవాలి. అసలు ప్రయాణం అక్కడ మొదలవుతుంది.
కాబట్టి అంతిమంగా మనం అర్థం చేసుకోవాల్సిందేమిటంటే, ఈ లెక్కింపులు ఒక వ్యాయామం కాదు, అవి లక్ష్యం కాదు. లక్ష్యాన్ని చేరడానికి మార్గాలు మాత్రమే. ఒకసారి గమ్యం చేరాక ఆ మార్గాన్ని వదిలేయాలి. ఈరోజు మనం చర్చించుకున్నది కేవలం ఐదు టెక్నికులు కాదు. ఇది నిజంగా మన మనసు యొక్క వేరువేరు స్థితుల కోసం ఒక భిక్షువు వాడే ఉపకరణాల పెట్టెలాంటిది. మనసు తుఫానులా ఉన్నప్పుడు ఒక పవర్ఫుల్ టూల్, కొంచెం నిలకడగా ఉన్నప్పుడు మరో సున్నితమైన టూల్. ప్రతి పరిస్థితికి ఒక సాధనముంది.
సరిగ్గా చెప్పారు. ఇదొక ప్రయాణం లాంటిది. ఆ ప్రయాణంలో మన దగ్గర సరైన మ్యాప్, సరైన పనిముట్లు ఉండాలి. ఇక ఈ చర్చకు ముగింపుగా ఒక ఆలోచింపజేసే ప్రశ్న. ఈ సమాచారం ప్రకారం ఏకాగ్రత దాని పరాకాష్ఠకు చేరినప్పుడు శ్వాస ఎంత సూక్ష్మంగా మారుతుందంటే ఉచ్ఛ్వాస నిశ్వాసల మధ్య వ్యత్యాసం కూడా మాయమైపోతుంది. శరీరానికి ఇంత ప్రాథమికమైన జీవనాధారమైన శ్వాస యొక్క లయ దాదాపుగా ఆగిపోయినట్లు అనిపించినప్పుడు ఆ అపారమైన నిశ్శబ్దంలో, ఆ నిశ్చల స్థితిలో మనసుకు ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఆలోచించండి. అన్ని శబ్దాలు ఆగిపోయినప్పుడు మనం నిజంగా దేన్ని వింటాం?